ఏమన్నా అట్లే పడినా కొట్టుకాకున్నట్లుండే ఎట్లా ఉంది? అట్లా చేస్తా ఉండే పిల్లలు అట్లా చేస్తే అట్లా బంగారు లేకుండా మాలు కాగలేదు. నాదొక్కతే ఉంది.
దాంట్లో ఇద్దరు పేరు అంటే క్లారిటీ ఉండదు. మారప్ప అనే పిల్లోడిని ఎంట్రీ చేసుకోండి అంటే చేసుకోవడం లేదు. అది ఎందుకే అంటే లే ఆ పిల్లడు మారప్ప అనే పిల్లడు దీంట్లో లేడు సార్ అంటున్నాడు. ఎందుకు లేడు సార్ అని ప్రశ్నిస్తుంటే కూడా దానికి మాకు జవాబు లేదు.
దేని గురించి పోయినారు చెప్పండి
నాకు చెప్పను
సార్. యాక్చువల్ అంటే ఈ అబ్బాయి మామూలుగా ఊర్లో కూలి పని పోతున్నాడు. మీ ఈ ఆటో వాళ్ళు వచ్చేసి వ్యాపారం కోసమని హాస్పిటల్కి పోతున్నారు. ఈ అబ్బాయికి ఎటువంటి సంబంధం లేదు ఆ వ్యాపారంతో.
హాస్పిటల్కి పోతున్నారు, యాడ నుంచి పోతున్నారు?
బదినేహాల నుంచి పోతున్నారు, బదినేహాల నుంచి హాస్పిటల్కి వ్యాపారం కోసం పోతున్నారు. కానీ ఈ అబ్బాయికి ఆ వ్యాపారంతో ఎటువంటి సంబంధం లేదు. కానీ ఎందుకు పిలుచుకుపోయారో మాకు తెలియదు. యాక్సిడెంట్ జరిగిందన్న విషయం కూడా తెలుసు. కానీ పోయింది 4 మెంబర్స్. ఇక్కడ ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ అని మాకు 2 మెంబర్స్ పేరు చెప్తున్నారు, కానీ ఇంకొక అబ్బాయి పేరు చెప్పడం లేదు. అది ఎందుకంటే పోలీసులు లేదు, ఉండింది ఈ అబ్బాయితో కలిపి ముగ్గురు అంటున్నారు, నలుగురు కాదంటున్నారు. మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏమి నలుగురు, మారుతి, తిరుమలేష్, ఇంకొకరు మారప్ప.
మారప్ప.
ఈ ముగ్గురు పేరులో ఒక పేరు లేదు. ఆ పేరు ఏదంటే లేదు, ఉండేది ముగ్గురే అంటున్నారు. కానీ ఆ యాక్సిడెంట్ ఎట్లా జరిగిందంటే ముందు టైర్ డిస్క్ పోవడం వల్ల ఆటో పైకి లేచి కింద పడిందని చెప్తున్నారు. కానీ ఆటో పైకి లేయడం వల్ల ఆటో డ్రైవర్కి ఏ దెబ్బలు తగలే. కానీ అబ్బాయి ఎందుకు పారిపోయినాడో ఆ విషయం కూడా మాకు తెలియదు. అది ఏం జరిగేదో వాళ్ళు నిజాలు చెప్పడం లేదు ఎవరు డిపార్ట్మెంట్ వాళ్ళు. కానీ ఆ అబ్బాయి మూడో వ్యక్తి కనపడడం లేదు. ఎందుకు పోయినాడో ఎక్కడ పోయినాడో కరెక్ట్ క్లారిటీ ఇవ్వమని అడుగుతుంటే మీరే కంప్లీట్ రాసేయండి నన్ను, మేమే కంప్లీట్ రాసేటట్లుంటే ఆయన డ్యూటీ ఎందుకు, ఆయన ఎందుకు రాసుకుంటున్నారు? ఎంక్వైరీకి వచ్చింది ఆయన, ఆయన ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ రాసుకుని వెళ్ళాలి. తర్వాత మేమేం రాయమో మీరే రాసేవాళ్ళు. అది ఎందుకన్నాడో మాకు తెలియదు. కానీ ముగ్గురే ఉన్నారని చెప్తున్నారు. కానీ మా ప్రకారం నలుగురు, మా ప్రకారం నలుగురు. ఇది సార్ మ్యాటర్ జరిగింది. ఆయన ఎందుకు వెళ్ళిపోయినాడు, ఎందుకు ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ రాసుకొని పోలేదో మాకు తెలియదు సార్. ఆయన వస్తే మేమేం రాసేయాలా, ఆయన రాసేయాలా, ఆయనతో.
కొడుకే సార్, ఒక్కడే ఉండేది కొడుకు, వాడు ఒక్కడే ఉండేది. వాడు డైలీ పనికి పోతాడు, పోతే 300 కూలికి పోతాడు. ఒక ఇప్పటికీ పోలేదు ఈ సంవత్సరం, దీని స్కూల్కి పోలేదు వాడు, స్కూల్కి పోలేదు, పనికి పోతాడు డైలీ. ఈరోజు పొద్దున్న అడిగినాం ఎక్కడ పోయినాడు అని అడిగితే, ఎక్కడ పోయినాడు పొద్దున్న అడిగితే ఇంట్లో పనికి పోయినాడు అని చెప్పినాడు. మాకు ఆవిడ ఇంకొక క్వశ్చన్ వాళ్ళకి తెలియదు, పిలిచిపోయింది అనేది మాకు ఎవరికి తెలియదు. డెత్ అయినాకే కాల్ చేసినారు మాకు, నా ఫోన్కే చేసి చెప్పినారు, కాల్ ఎలా డెత్ అయినారు, అది కోమలోకి పోయినాడు అని చెప్పినారు. నాకు ఫోన్ చేస్తే ఏమన్నాడు, వాడు పరారైనాడు. ఫోన్ చేసినాడే ఆటో డ్రైవర్ చేసినాడు నాకు, వాడు పరారైనాడు. మాది 14 గ్రామము, కౌతాళం మండలం, మంత్రాలయం తాలూకా మాది.
పిల్లడు పేరేం?
పులి మల్లికార్జున, వాళ్ళ అమ్మ పేరు పులి జయమ్మ, వాళ్ళ అప్ప పేరు పులి రమేష్.
ఏ ఊరు?
ఎక్కడ జరిగింది location?
Location Aspari road, Shankarabanda Aspari road, Tirumala Doddi.
Hospital road, Shankarabanda. మీరు ఆడబండి.
ఏం జరిగింది? ఏం జరిగింది?
ఆ పిల్లోని తోలుకోపోయింది మారుతి, అయిన తర్వాత తిమ్మప్ప. ఈ పిల్లోని 2 గంటలప్పుడు తోలుకోపోయినారు. వీళ్ళు మద్యం సేవించినారు. మద్యం సేవించి పిల్లోని తోలుకోపోయినారు. ఈ పిల్లోడు పనికి పోయేసి వచ్చినాడు 2 గంటలకి. పనికి పోయి 2 గంటలకు వచ్చినాడు. పిల్లోని తోలుకోపోయేసి మార్కెట్కి పోయేద్దాం రాని తోలుకొచ్చినారు. తోలుకోపోయేసి ఇట్లా జస్ట్ ఇన్సిడెంట్ జరిగిందని చెప్తున్నారు. వాళ్ళు ఎవరు లేరు ఇప్పుడు, ఎవరు కూడా రాలేదు ఇప్పటి వరకు.
ఎంతమంది? 3 members, 2 members?
వాళ్ళు ఏమైనా ఫోన్ చేసి చేస్తారా?
లేదు, నో రెస్పాన్స్,
మొత్తం 4 నెంబర్స్ కదా
4 numbers.
No response వాళ్ళు మాత్రం ఇప్పటి వరకు.
దాంట్లో ఇద్దరు పేర్లు రాశారు.
4 నెంబర్స్లో ఒక మారుతి, అయిన తర్వాత తిమ్మప్ప, ఇంకొక ఆయన మల్లికార్జున, ఇంకొక ఆయన కాదు కాదు మారప్ప.
ఎక్కడ వాళ్ళు?
వాళ్ళు ఎక్కడ?
మారప్ప ఆయన లేడు.
వాళ్ళు
వాళ్ళు బద్నేహాలే, వాళ్ళు బద్నేహాలే.
హాలే.
డ్రైవర్ పేరు మారుతి.
ఇప్పుడు డ్రైవర్ ఏమో ఉన్నాడా, పారిపోయినాడా?
దాంట్లో మారప్ప అనే వాళ్ళని ఎక్సెప్ట్ చేశారు.
ఆయన సరౌండింగ్లో ఉన్న చెప్తున్నారు. ఆయన పోలీసు మా దగ్గరే ఉన్నాడు అంటున్నాడు.
తెచ్చింది మాకు డబ్బు గిబ్బు అవసరం లేదు, మాకు ఆస్తి వద్దు, మాకు పిల్లగాడే కావాలా. రేపు పొద్దున వాళ్ళు కొడుకులు చచ్చిపోతే కూడా ఇట్లా సాయం చేసిన వాళ్ళు, వాళ్ళు చేసిన వాళ్ళు మాకు సాయాలు వద్దు. బీద వాళ్ళకి మాకు వాళ్ళకేం నలుగురు లేరు, ఉండేది ఒక కొడుకు. మరి మరి సాయం చేస్తామంటారు చచ్చిన పిల్లగానికి ఏం సాయం చేస్తారు మీరు?
అసలు పట్టుకో ఏమని చేస్తారంటే ఇదే పని అతను పోలీస్ కొడుకు అతను చచ్చిపోతే అతనికైనా ఎట్లా సాయం చేస్తారు?
ఏం దుడ్లు దుడ్లు తిట్లు తినేసేయాలి మాము, పిల్లగానే తెచ్చేయాలి మాకు అట్లయితే.
కొడుకు చచ్చిపోతే, అతను కొడుకు చచ్చిపోతే
మరి
మీకు ఏమని చేస్తారని అదే డ్యూటీ చేసేది.
మాకు సాయం గేమ్ అవసరం లేదు మాకు. ఎట్టున్నట్లు తెచ్చేయాలి, ఎట్లు తోలుకోరు.
తోలు పోయేటప్పుడు ఫోన్ చేయాలి తల్లిదండ్రికి, తల్లిదండ్రికి ఫోన్ చేయాల.
14 నెలలు హాస్పిటల్ పోయి యాక్సిడెంట్ అయి చచ్చిపోతాడు వాడు. ఆడు చచ్చిపోయి ఈడు కూడా కాదు మరి, ఉండు ఊర్లో కూడా కదా హాస్పిటల్నా ఏ రకం చచ్చిపోతాడు హాస్పిటల్నా?
తోలు పోయేటప్పుడు
మరి పుట్టింది పెరిగింది 14, ఆ ఊర్లో ఎట్లా చచ్చిపోతాడు వాడు?
పోలీసు వాళ్ళు ఇట్లా న్యాయం చేసేది.
శవం ఒక్కదాన్ని విడిచిపెట్టి నలుగురు మనుషులు ఏ రకం పారిపోతారు? మరి అందరికీ ఇదే రకంగా జరగాల?
ఇవి తింటారు, మూత కొట్టింటారు,
సాయం చేస్తారంటే సాయం ఏం సాయం చేస్తారు మాకు? ఇదే సాయం అని మాకు చేసేది బీద వాళ్ళకి.
ఏమని చేస్తారు? ఆటాడింది పోలీసు
ఉన్నోళ్ళు తన రూపాయలు గుంజుకునేది బీద వాళ్ళకి కడుపు మీద పట్టుకొచ్చేది.
ఆ కొడుకులు ఇడుసానా? ఇప్పుడు అయితే నలుగురికి కావాలి, అది ఒక్కరికి ఎట్లా అవుతుంది వాళ్ళకి ఇంత దెబ్బ లేదు, ఇంత జేవురు కూడా లేదు.
మా లెక్క కష్టం చేసుకొని తింటే తెలుస్తుంది అప్పుడు. మరి గట్టలు గట్టలు రూపాయలు నోటు కొట్టిందమ్మా అయిపోయా సాయం అంటారు.
అదేం లేదు, నోటు కొట్ట చేశారు అంతా. పిల్లగాని అన్నాయని చంపిండేదంతా.
పోలీసులు తినేరా, డ్రామాలు ఆడతారు. ఈడొచ్చి అంతసేపు అనుకున్నా నీకు కేసు
ఇప్పుడు మా చిన్నమ్మ కానీ అయ్యే కదమ్మా, నలుగురు మనుషులు బలయ్యారు కదా, ఏమన్నా ఆయన తగిలినవి అవన్నీ మూకేట్లు కొట్టి బాడకలు చేశారు అంతా.
చూసామా?
ఒరిజినల్ ఫోటో ఈ వాట్సాప్ నెంబర్కి పంపించు.
చచ్చిపోయి ఒక మాట కూర్చోండ్రి.
ఒక్క ఫోన్ చేయాలంటారు వాళ్ళ ఊరోళ్ళకి.
కాదమ్మా, ఎంట రావాలంటారు, ఎట్లా పారిపోతారు మీరు?
అసలు వాళ్ళ ఊరోళ్ళకి ఒక్క ఫోన్ చేసలేరు.
మరి గాలి ఎట్లా పోయేదా?
ఇడిచారా పోయారా శవుణ్ణి?
ఎట్లా పడేదా?
పై చిన్నగాడు ఒక్కడు వేసుకొచ్చాడు వాడిని ఆటోలోన.
అయిపోతుంది.
ఏడ్చుకుంటూ వేసుకొచ్చాడు ఆటోలో, దిక్కు లేకుండా శవం వేసుకొచ్చినట్ల.
లేట్ చేయకూడదు,
మరి ఇప్పుడు వానికి
కొడుకులారా,
20 నిమిషాల లోపల
తెలిసిపోతుంది.
మీరు ఎట్లా సాయం చేస్తారు మాకు?
పంపి.
ఏమి గురించి సాయం చేస్తారు మాకు మీరు?
మామమ్మ ఇంటికి వచ్చింది.